హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
టీటీడీ బోర్డులో మీకు సభ్యత్వం ఇస్తే మీరు చేయబోయే మార్పులు ఏంటి? మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
టీడీపీలోనా?
టీటీడీ బోర్డులో మొత్తం దాని మీద జరుగుతుంది
టీటీడీలోనా సార్? టీటీడీలో టీటీడీ పోస్టులకి నేను అర్హును ఉన్నోడినే, నాకు అర్హత ఉందా? లేకపోతే మనం ఏదో పది మైకులు పెట్టుకొని మాట్లాడేంత మాత్రం అది అర్హత అని నేను అనుకోను. మనకు ఒక సామాన్యుడిగా ఈ రోజుకి ఇదిగో నేనే కండువా తెచ్చుకున్నా, నేను వేసుకున్నా, నేను మాట్లాడుతూ ఉండా, నేను స్వచ్ఛందంగా చేస్తున్నా. నేను మామూలుగా వెళ్ళానన్న, నేను వెళ్ళిన పద్ధతి కరెక్ట్ కాదు, ఆ పాయింట్ కూడా కరెక్ట్ కాదు. నేను వెళ్ళి కలిసే పద్ధతి అమ్మా
డైరెక్ట్ పాలిటిక్స్లోకి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా?
పాలిటిక్స్ అంటే నేను అవునమ్మా.
క్యాంపెయినింగ్ అయితే చేశారు కదా, సో నెక్స్ట్ డైరెక్ట్ పాలిటిక్స్
అమ్మా ఇదిగో ఇలానే ప్రతి వారం ప్రెస్ మీట్ పెట్టుకుంటాను, అందరినీ పిలుస్తాను, ఆ వారంలో జరిగిన ప్రతి పని మీద నేను మాట్లాడతాను, అంతే.
కాదు, ఆదికి ఆదికి ఎమ్మెల్సీ ఇస్తారు ఇప్పుడు వార్త వస్తుంది. మీ సహచరుడు ఆదికి
ఏమో నాకేం చెప్పలేదు, నిన్న కూడా కలిసా.
కాదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ జనసేన నుంచి బాగా గట్టిగా ఫైట్ చేశాడు.
అవును చేశాడు.
ఆదికి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు చూసాము. అది ఓకేనా? జరిగే అవకాశం ఉందంటారా?
అలా వస్తే చాలా మంచిది, ఎందుకంటే పాపం చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు.
మంచిది, ఓకే రైట్. అవును,
అలాంటి వాళ్ళకు వస్తే ఆలియా ఆది అని మీరు అనింది, ఆలీ గారితో నాకు సంబంధం లేదు.
ఆది కాదు, నేను ఆది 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 కాదు, నేను ఆది ఆది అంటున్నా.
ఆది అయ్యా ఆలీ గారు ఆయన వెళ్ళిపోయారండి, ఆలీ గారు వెళ్ళిపోయారు.
ఆది ఆది గారు రిజైన్ చేశారు. పోసాని ఆది ఆది గురించి అడుగుతున్నారు.
పోసాని గారి గురించి వదిలేయండి, నేను నేను అన్నాను, నేను మాట్లాడాను అతన్ని అనే. అవును
రిజైన్ చేయలేదు. అన్న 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 తమ్ముడు అన్న అన్న క్వశ్చన్ అడుగుతున్నా, రిజైన్ చేయలేదు.
ఎవరు నేనా? ఖచ్చితంగా పెడతా. ఎవరు చేస్తాడు? ఏమయ్యా ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్కి పోసాని గారు రిజైన్ చేయలేదన్నారు, చేయకుండా ఇంట్లో పెట్టుకుంటాడండి దాన్ని.
చేయిస్తారా పలానా?
ఆ రోజు నేను మాట్లాడినప్పటి నుంచి ఈ రోజు వరకు బయటికి రాలా. బయటకు వచ్చి కనీసం ఓడిపోయిన తర్వాత అయినా ప్రజలు మమ్మల్ని ఎందుకు ఓడించారు మేము తెలుసుకుంటాం, మేము నేర్చుకుంటాం అని కూడా లేదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.